నా పేరు శ్రీరామ్ శర్మ. జూనియర్ అడ్వకేట్లకు నెలకి 20,000 రూపాయలు స్టైఫండ్ ఇవ్వాలి అని కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ఒక ప్రపోజల్ సబ్మిట్ చేసింది. అర్బన్ ఏరియాలో అయితే 15,000, రూరల్ ఏరియాలో అయితే 20,000 ఇవ్వాలని యూనియన్ మినిస్టర్ అర్జున్ రామ్ మేఘ్వాల్ ఈ ప్రతిపాదనను లోక్సభలో పెట్టడం జరిగింది. ఇట్లా Bar Council of India already ఇటువంటి ప్రతిపాదన చేసిందని అతను లోక్సభలో చెప్పడం జరిగింది. దేశంలోని జూనియర్ అడ్వకేట్లు చాలా బాధలు పడుతున్నారు ఫైనాన్షియల్గా. అందుకని అటువంటి అడ్వకేట్లకు హెల్ప్ చేసే ఉద్దేశంతో నెలసరి స్టైఫండ్ ఇవ్వాలని ప్రతిపాదించారు. సీనియర్లు తప్పనిసరిగా ఇటువంటి స్టైఫండ్ను తమ దగ్గర ఉన్న జూనియర్లకు ఇచ్చి సహాయపడాలి ఫైనాన్షియల్గా. ఎందుకు అంటే అంత పెద్ద ఏజ్ వచ్చింది, ఇంకా తల్లిదండ్రుల మీద ఆధారపడ్డం ఏంటి? అందుకని వాళ్ళకి నెలసరి స్టైఫండ్ ఇస్తే కొంత కాకపోయినా కొంతైనా మెరుగుపడుతుంది. కాబట్టి ఇటువంటి స్టైఫండ్ ఇవ్వాలి అని ఈ ప్రతిపాదనని గత నెలలో మంత్రి గారు ప్రపోజ్ చేశారు. మరి ఈ ప్రపోజల్ సక్సెస్ అయితే మాత్రం జూనియర్ అడ్వకేట్లు బెనిఫిట్ పొందుతారు. నెలసరి ఎంతో కొంత ఆదాయం వస్తుంది, ఇంట్లో అడగకుండా హ్యాపీగా బతకగలుగుతారు. కాబట్టి మనం కూడా దీన్ని స్వాగతిద్దాం. సీనియర్ అడ్వకేట్లు జూనియర్ అడ్వకేట్లకి కొంత డబ్బిస్తే హ్యాపీగా ఉంటారని అందరూ అనుకుంటున్నారు. మీరు కూడా దీనికి సపోర్ట్ చేయాలి అని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి దయచేసి సీనియర్ అడ్వకేట్లు తమ దగ్గరున్న జూనియర్లకు ఈ విధంగా మంత్లీ స్టైఫండ్ ఇస్తే కొంతవరకు వాళ్ళకి మేలు చేసినట్టు అవుతుంది అని అందరూ అనుకుంటున్నారు.